దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న వీక్షకులు, ఆత్మీయులైన మా ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట నిండు వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ఆత్మీయముగాను, శారీరకంగాను, మానసికంగాను మీరు క్షేమంగా ఉండాలి అని మా ప్రార్థన. చాలామంది మాకు వాక్యము చూస్తున్నామని ఫోన్ చేస్తూ, అన్న ప్రతిరోజు మీ వాక్యం చూస్తున్నాం అంటున్నారు. నేను అంటాను, మంచిదే కదా, ప్రతిరోజు మీరు వాక్యం చూడడం వల్ల మీకే కదా మేలు, మాకు కాదు కదా. మీరు వాక్యం చూడడం వల్ల మీరు ఆత్మీయముగా మరింత బలపరచబడతారు, దేవుని రాకడకు సిద్ధపడతారు, అది మేలే. సో దానివల్ల మమ్మల్ని కూడా మీరు మీ ప్రార్థన సహకారం అందించి ప్రోత్సహించండి. దేవుడు ప్రతినిత్యము మాట్లాడే ప్రతి మాట మన ఆత్మీయ క్షేమము కొరకు అని విశ్వసించండి. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 దినాలు ఒకే మాటను మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ దినకాలమున రేపు, ఎల్లుండి 3 సందేశాలు, కృపను గూర్చిన సందేశాలు మీతో నేను మాట్లాడతాను. దేవుని సన్నిధానంలో దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనము కృపను గురించి మనము మాట్లాడుకుందాం. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని కృప ఎలా పొందగలము?
దేవుని కృప ఎలా పొందగలము? బైబిల్ గ్రంథంలో నా ప్రియ ప్రభుల వారు సౌలును, అనగా ఇశ్రాయేలుల మొదటి రాజైన సౌలును కొట్టివేసిన తర్వాత దావీదును రాజుగా నియమించిన తదుపరి సమూయేలుతో ఆయన మాట్లాడుతున్నాడు. అంటే నియమించక ముందుగానే చెప్పాడన్నమాట, నేను సౌలుకు నా కృపను కొట్టివేసినట్లుగా దావీదుకు నా కృపను నేను కొట్టివేయను అన్నాడు. నేను చాలా పర్యాయములు కృపను గురించి మీతో మాట్లాడుతూ, కృప అనగా అర్హత లేని మనకు అర్హతను కలిగించడమే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక పరుగు పందెంలో 10 మంది పరిగెత్తే మొదట రెండవ వానికి బహుమానాలు ఇస్తారు, వారిని అభినందిస్తారు, మరింత పై స్థానానికి వెళ్ళాలని ప్రోత్సహిస్తారు. కానీ 10వ స్థానంలో ఉన్న వారిని ఎవరూ గుర్తించరు, ప్రోత్సహించరు. పర్లేదులే అబ్బాయి, ఎలాగో ఇబ్బంది పడ్డావు, ఈసారికి ప్రయత్నం చేయి అని కూడా చెప్పరు. ఓడిపోయిన వాణ్ణి ఎవరు గుర్తించరు, గెలిచిన వాణ్ణి అభినందిస్తారు, ప్రోత్సహిస్తారు. కానీ దేవుని కృప ఏంటి అనంటే, ఓడిపోయే వానికి బహుమతిని అందించి నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పడమే దేవుని కృప. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఈ దినాన దేవుని కృప ఎలా పొందగలము, రెండవది దేవుని కృప ఏమి చేస్తుంది, మూడవది దేవుని కృప పోగొట్టుకోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి సందేశాలు ప్రభు ఆత్మ ప్రేరణ బట్టి మీతో నేను మాట్లాడబోతూ ఉన్నాను. రండి, దేవుని కృప ఎలాగ పొందుకోగలమో మొదటి విషయాన్ని చూద్దాం. యాకోబు రాసిన పత్రిక, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని ఈరోజు మనం చూస్తున్న ప్రతి మాటలో కూడా కృప, ఈరోజు రేపు ఎల్లుండి కదండి, కృప అనే మాట మీద మాట్లాడుతున్నాం కాబట్టి దేవుని కృప ఎలాగ పొందుకోగలమో యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
చాలు. ప్రభునందు ప్రియులారా, దేవుని కృపను ఎలాగ పొందుకుంటాం అని మనం లేఖనాన్ని చూస్తున్నప్పుడు భక్తుడు, దేవుని దాసుడు, సహోదరుడు అయిన యాకోబు మాట్లాడుతూ 4వ అధ్యాయం 6వ వచనంలో అన్నాడు, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అన్నాడు. అంటే మొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కృపను ఎలాగ పొందగలము అంటే దీనులముగా బ్రతికితే కృపను పొందుకోగలము. అందుకే అక్కడ రాయబడింది, దీనులకు కృప అనుగ్రహింపబడును అని. అవును ప్రియులారా, నేను మూల వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేశాను. సమూయేలు ప్రవక్త మాట్లాడుతూ, నేను సౌలుకు నా కృపను కొట్టివేసినట్టుగా దావీదుకు నా కృపను కొట్టివేయను అన్న మాటను మనం చూస్తున్నప్పుడు, ఎందుకండి మొట్టమొదటి రాజు బెన్యామీనీయుడు కీషు కుమారుడు అయినటువంటి సౌలును దేవుడు ఎందుకు కొట్టివేశాడు? ఆయనను రాజుగా వద్దు అని ఎందుకు అనుకున్నాడు? ఆయన సంతానం తదుపరి రాజుగా ఎందుకు ఉండలేదు అని మనం చూస్తే ఒక్కటే ప్రాముఖ్యమైన విషయం ప్రియులారా, సౌలు మహారాజు అతిశయించాడు, గర్వించాడు, దేవుడు చెప్పిన మాటను తృణీకరించాడు, ధిక్కరించాడు అని చెప్పచ్చు. మీరు తర్వాత సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం తర్వాత చదువుకోగలిగితే, ఆయన యుద్ధానికి వెళ్ళాడు అమాలేకుల మీదికి. దేవుడు కరాఖండితంగా చెప్పాడు, అమాలేకీయులు ఎంతో కీడు చేశారు నా ప్రజలకు, వారి మీద నువ్వు దయ తలచక వారిని సమూలంగా నాశనము చేయి, ఆ పట్టణాన్ని నేను శపిస్తున్నాను, అందులో నుంచి నువ్వు ఏమి తెచ్చుకోకూడదు అని అంటే, ఈయన వెళ్ళాడు, యుద్ధం చేశాడు. కానీ తర్వాత మనం చూస్తే జనములు చెప్పారు అని, అంటే ఆయన దగ్గర ఉన్న సైన్యము చెప్పారు అని బాగా బలిసిన వాటిని తెచ్చుకొని శాలలో పెట్టుకున్నాడు. అందుకే 15వ అధ్యాయం 20 నుంచి మీరు చదువుకుంటూ వస్తే సమూయేలు వచ్చాడు. సమూయేలుతో దేవుడు చెప్పాడు, చూడుపో, నేను సౌలుకు చెప్పింది ఒకటి, తను చేసింది ఒకటి అని బాధపడ్డాడు దేవుడు. రాగానే సమూయేలును ఎదుర్కోవడానికి వచ్చాడు సౌలు రాజు. నేను యుద్ధంలో విజయాన్ని పొందాను, మీరు చెప్పినట్టుగా అమాలేకులందరినీ సమూలంగా నాశనం చేశాను అని అంటే, సమూయేలు అంటాడు, మరి ఆ పశువుల శాలలో రంకెలేస్తున్న, కేకలేస్తున్న ఆ పశువుల యొక్క శబ్దం ఏంటి, వాటి అరుపులేంటి? అది ఆ జనాలు బలి ఇద్దాము అని అంటే అక్కడి నుంచి నేను ఆ పశువులు క్రొవ్విన వాటిని తెచ్చాను అన్నాడు. అక్కడ సమూయేలు ఒక చక్కటి మాట అంటాడండి, 22, 23 వచ్చిన తర్వాత చదువుకోండి 15వ అధ్యాయంలో, ఒకడు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుటతో దేవుడు సంతోషపడతాడా? మాట వినుట వలన ఆయన సంతోషపడతాడు. పొట్టేళ్ల క్రొవ్వు కంటే లేదా బలుల కంటే మాట వినుట శ్రేష్టము అని సమూయేలు చెప్పాడు. మాట వినని సౌలును దేవుడు కొట్టివేయాలనుకున్నాడు. అప్పటికైతే భయపడి సమూయేలు బలి అర్పించడానికి వెళ్ళాడు. కానీ మనము వాక్యాన్ని ధ్యానము చేస్తే చరిత్ర పుటలలో సమూయేలు తను బ్రతికినంత కాలములో ఎప్పుడూ సౌలు దగ్గరికి వెళ్ళలేదు. సౌలు కూడా సమూయేలు దగ్గరికి పోలేనటువంటి గర్వాన్ని కలిగి ఉన్నాడు. చివరికి ఏ అమాలేకీయులనైతే మిగిల్చాడో భూమి మీద, వారి చేతులలో చచ్చిపోయాడు సౌలు. ఇప్పుడు దావీదును ఎందుకండి రాజుగా ఎంచుకున్నాడు? ఒక గొర్రెల కాపరండి దావీదు. ఏమొక రాజు ఫ్యామిలీలో పుట్టినవాడు కాదు. వాస్తవానికి సౌలన్న బెన్యామీను గోత్రికుడు, లేకపోతే కీషు కుమారుడు, ధనవంతుని కుమారుడు సౌలు. దావీదు ధనవంతుని కుమారుడేం కాదు. యెషయి అనబడేవాడు ఒక సామాన్యమైన వ్యక్తి. ఆయన కుమారులు సౌలు యొక్క రాజు యొక్క ఆస్థానములో ఇద్దరు ముగ్గురు కుమారులు సైన్యములో పనిచేసేవాళ్ళు. పేదవాడండి. మరి ఎందుకు అంత ఉన్నతమైన స్థాయికి దావీదు వెళ్ళాడు? దావీదు అలాంటి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి ఏకైక కారణం దావీదు దీనత్వము కలిగి ఉన్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, మన జీవితాలలో అహంకారాన్ని మనం కలిగి ఉన్నప్పుడు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అహంకారము వెంబడి అవమానము వచ్చును అన్నాడు. అది దీనుల ఎడల ఆయన కృప చూపేటటువంటి దేవుడు. అందుకే యెషయా గ్రంథాన్ని కూడా మీరు చదువుతున్నప్పుడు దేవుడు ఎవరి యొద్ద నివసిస్తాడు అని మనం లేఖనాలను ఒకవేళ ధ్యానం చేయవలసి వస్తే, ఆయన దీనుల యొద్ద నివసించు దేవుడు అని రాయబడింది యెషయా గ్రంథములో. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుని కృపను ఎలాగ పొందుకోవచ్చో తెలుసా? దీనులముగా ఉండి కృపను మనము పొందుకోవచ్చు. దీనులకు ఆయన కృప అనుగ్రహించే దేవుడు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు నివసించే చోటులో, స్థానిక సంఘములో, విశ్వాస జీవితములో దేవుని ఎడల దీనుడవై ఉండు. నా దేవుడు నిన్ను తన కృపకు పాత్రునిగా చేసుకుని బహుగా ఆశీర్వదించే దేవుడు. రెండో విషయానికి వెళ్దాం. ఎవరికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడో రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి, ఆ మాట చూడండి, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఎంత బాగుంటున్నాయండి బైబిల్ మాటలు. ఆ మాటలు ఒకదాని తర్వాత ఒకటి అద్భుతకరమైన మాటలు ప్రియులారా. ఎవరు దేవుని కృప పొందుకోగలరు అంటే యాకోబు 4:6 ప్రకారముగా దీనులు కృప పొందుకోగలరు. రెండవదండి, ప్రార్థించువారు కృప పొందుకోగలరు. అక్కడ చూసారా 12వ వచనంలో యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు. మన భాషలో అనుకొద్దామా? అమెరికా వాడని, ఆస్ట్రేలియా వాడని, ఆఫ్రికన్ వాడని, భారతీయుడని, పాకిస్తానీయుడని, లేదా ఏ దేశపు వాడని భేదము లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి, ఒక్క ప్రభువే, ఇప్పుడు నేను చెప్పిన దేశాలు కాదు, ప్రపంచానికి ప్రభు అయి ఉండి ఆయనకు ప్రార్థన చేయు వారి ఎడల కృప చూపువాడు, కృప చూపువాడు. దేవుని బిడ్డలారా, దీనులకు కృప అనుగ్రహించే దేవుడు ప్రార్థన చేసేవారికి కూడా తన కృపను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఇంతకీ మాట వింటున్న దేవుని కుమారుడా, ఎన్నో పర్యాయములు దేవుని వాక్యం వింటూ ఉన్నావు, ప్రార్థిస్తున్నావా నువ్వు? కొంతమంది నాతో అంటారండి, ఎందుకు ప్రార్థించాలి, మనం ప్రార్థించక ముందే మన అవసరతలన్నీ మనకు తెలుసు కదా అంటారు. తప్పు కదండి అలాగనడం. మనం ప్రార్థించక ముందు మన అవసరతలు తెలుసు కదా అని అంటే ఇంట్లో మన అవసరతలు గుర్తెరిగే అన్ని మనకి ఇస్తారా? అడగాల్సినవి కూడా ఉన్నాయి కదండి. అందుకే సమూయేలు అన్నాడు ఒక సందర్భంలో, మీరు తర్వాత సమూయేలు మొదటి గ్రంథం 10-11 అధ్యాయాలు చూస్తే, నేను ప్రార్థన చేయకపోవడం పాపము చేయడంతో సమానము అన్నాడు ప్రియులారా. ఏంటండి ప్రార్థన? ప్రార్థన ప్రార్థన అనగా ప్రభుతో మాట్లాడుట, మాట్లాడుట. చాలా పర్యాయాలు చెప్పాను నేను. ప్రసుకే అనబడే గ్రీకు పదము నుంచి వచ్చిన ఉద్భవించబడిన పదము ప్రసుకే అనే మాటకు అర్థం ఏంటంటే సృష్టింపబడిన మానవుడు సృష్టికర్తతో మాట్లాడుట. నా ఎదురుగా ఈ మైక్ ఉంది. ఈ మైకును ఒక కంపెనీ వారు తయారు చేశారు. కానీ ఈ మైక్ ఎప్పుడు కంపెనీ వాడితో మాట్లాడలేదు. ఈ మైక్లో సెల్ ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, ఈ మైక్ నాతో చెప్పలేదు, అయ్యా ప్రతిరోజు నన్ను ఉపయోగించుకుంటున్నావు, ఛార్జ్ అయిపోయింది చూడు అని చెప్పలేదు. అది సైలెంట్ అయిపోతుంది. నేనే గుర్తించి అయ్యో ఛార్జింగ్ అయిపోయిందా మైక్ అని చూసుకోవాలి. కానీ ప్రతి దినము మాట్లాడగలిగిన సామర్థ్యము కలిగిన వాడు మానవుడు.
నోరునిచ్చి జీవమునిచ్చి మాట్లాడుట మనకు నేర్పించిన దేవుడు ఆయనతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఏమండి, ప్రతిరోజు భార్యాభర్త ఒకే ఇంట్లో ఉండి ఒకరితో ఒకరు మాట్లాడకపోతే ఆ బంధం నిలబడుతుందంటారా? ఆ మధ్యలోనికి అపవాది చొరబడి పాడు చేయడు ఆ దంపత్యాన్ని. తల్లిదండ్రులు పిల్లలు ఒకే ఇంట్లో ఉండి ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోతే అపవాది వచ్చి ఆ బంధాలను పాడు చేయడు. మరి అలాంటప్పుడు ఒకే తండ్రి బిడ్డలమైనటువంటి మనము దేవునితో ఏమాత్రము మాట్లాడక ఆదివారం ఒక్క దినం ఒక 10 నిమిషాలు ఒక గంటో దేవుని సన్నిధానంలో గడిపి ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసుకుని మేము వెళ్తాము అంటే మన ఆత్మీయ బంధము పాడైపోదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎవరికి కృపను అనుగ్రహిస్తాడు అంటే దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. రెండవది వ్రాయబడింది, దీనులకు కృపనివ్వడమే కాదు, ఆయన ప్రార్థించే వారికి కృప చూపి వారిని ఐశ్వర్యవంతులుగా నిలబెడతాడు అని రాయబడింది. ఐశ్వర్యవంతులుగా. ఈరోజు నువ్వు దేవుని కృపను పొందుకోవాలని ఒక దైవజనుడిగా నిండు మనస్సుతో కోరుకుంటూ చెబుతున్నాను. దీనుడవయుండు దేవుని ఎడల, ప్రార్థించే మనస్సు కలిగుండు. మూడవది ఏం చేయాలో చూద్దామా? ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 12వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఎవరు దేవుని కృపను పొందుకోగలరో చూద్దాం ప్రియులారా.
మీరు ఈ విధులను విని
మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
వాటిని అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
చాలు. మూడవది, ఎవరు కృప పొందుకుంటారు అనంటే ద్వితీయోపదేశకాండం 7:12 రాయబడింది, దేవుని ఆజ్ఞలను గైకొను వారు కృప పొందుకుంటారు. ఏ ఆజ్ఞలు? దేవుని ఆజ్ఞలను గైకొనాలి. నేను చాలా సందేశాల్లో చెప్పాను, మీరు విన్నారు అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రసంగాలు వినడం అలవాటైపోయింది. ప్రొద్దున సాయంత్రం ఏదో ఒక టైంలో చాలామంది మాకు చెప్పే మాట ఏంటంటే, అన్న పలాని సేవకుని వాక్యం చెప్తే మేము లైవ్లో ఉంటాం, ఆ పలాని సేవకురాలు మాట్లాడితే లైవ్లో ఉంటాం, మీ వాక్యాన్ని రోజు చూస్తాం, ప్రతి మెసేజ్ని మేము వింటాం. గుడ్, నేను కాదన్నాను. ఎవరెవరో లైవ్లో ఉన్నావు, మేము చెప్పే వాక్యం వింటున్నావు, ఇవి కాదు దేవుడు చెప్తున్నది. నువ్వు వినడం కాదు ముఖ్యం, గైకొంటున్నావా? వినడమేముందండి, అందరూ వింటున్నారు, కానీ గైకొనేవారు ఎక్కడా? అందుకే బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 8వ అధ్యాయాన్ని మనం చూస్తున్నప్పుడు విత్తనాన్ని పోల్చాడు ప్రభువు.
ఒక వ్యవసాయదారుడట విత్తనాలు చల్లడానికి వెళ్ళాడు. కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదలో పడ్డాయి, కొన్ని రాతి నేలను పడ్డాయి, కొన్ని మంచి నేలను పడ్డాయి. 8వ అధ్యాయం 15 వచనం మీరు తర్వాత చదువుకోగలిగితే ప్రభు అంటాడు, మంచి నేలను పడిన వారెవరనగా సాత్వికమైన మనస్సుతో వాక్యమును విని ఆ ప్రకారముగా నడుచుకొని గైకొనే వారట నూరంతల ఫలము పొందుతారు అన్నాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మాకు మీరు ఫ్యాన్స్గా ఉండాల్సిన ఏం అవసరం లేదు. ప్రతిరోజు మీ వాక్యం వింటున్నానంటే మమ్మల్ని ఏం ఉద్ధరించదేం లేదు. మీకు మేలు కలుగుతుంది కాదా? మీరు చెప్పండి. ప్రతిరోజు నేను షుగర్ మాత్ర వేసుకుంటాను అని అంటే డాక్టర్ గారికి మేలా? చెప్పండి. డాక్టర్ గారికి మేలా? మెడికల్ షాప్కు మేలా? అయ్యో నేను ప్రతిరోజు మీ షాప్లో కొన్న మాత్రలే వాడతానండి అంటే ఎవరికండి మేలు? ఎవరికి మేలు? ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల మెడికల్ షాప్ వానికి మేలా? డాక్టర్ గారికి మేలా? ట్యాబ్లెట్ వేసుకోవడం నీకు మేలు, నీ ఆరోగ్యానికి మేలు, నీ క్షేమానికి కొరకై నువ్వు వేసుకుంటున్నావు. ప్రతిరోజు వాక్యం వింటూ నాకేం మేలు చెప్పండి? నీకు మేలు, నీ ఆత్మీయ జీవితానికి మేలు. అది నువ్వు గ్రహించు. నన్ను ఉబ్బించాల్సిన పని లేదు, ఉడికించాల్సిన పని లేదు. ఒకవేళ నీకు ఈ మాటలు దీవెనకరంగా ఉండి 10 మందికి ఈ మాటలు చేరాలి అని అనుకుంటే ఎప్పుడైనా ఒక విత్తనం విత్తు ఇందులో. అది కానీ ఫోన్ చేసి ప్రత్యేకంగా ఏదో ఉబ్బిచ్చినట్లుగా, అన్నా మేము ప్రతిరోజు మీ వాక్యం వింటున్నాం, మంచిదే విను, ఏం నేర్చుకుంటున్నావో అది కనబరచు, ఆత్మీయతలో వృద్ధి చెందు, మేలు. అందుకే అంటున్నాడు, దేవుని ఆజ్ఞలు గైకొను వారున్నారు చూడండి, వారు దేవుని కృపను పొందుకుంటారు. ప్రియులారా, దేవుని ఆజ్ఞను గైకొను వారు ఈరోజు చాలా మంది వింటున్నారు కానీ అనుసరించడంలా, వాక్య ప్రకారంగా ఉండడంలా. నా ప్రభు ఎంతో బాధపడి చెప్తున్నాడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం ఎంతో దూరముగా ఉన్నది అన్నాడు మత్తయి రాసిన సువార్త 15వ అధ్యాయములో. వారి హృదయము క్రొవ్వినది అంటాడు 13:15లో. జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ఎవరు దేవుని కృపను పొందుకుంటారు అంటే దీనులు పొందుకుంటారు, ప్రార్థించేవారు పొందుకుంటారు, దేవుని ఆజ్ఞలు గైకొని వారు పొందుకుంటారు. నాలుగవది ఎవరు పొందుకుంటారో చూద్దామా? రండి. ఆదికాండము 6వ అధ్యాయము 8, 9 వచనాలు ఒకసారి మనం చూద్దాం.
అయితే నోవాహు యెహోవా దృష్టి పొందినవాడాయెను.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను.
నోవాహు వంశావళి.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును, తన తరములో నిందారహితుడనై నోవాహు దేవునితో కూడా నడిచినవాడు.
నోవాహు నీతిపరుడును, తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. చాలు. నాలుగవది, ఎవరు దేవుని కృప పొందుకుంటారో తెలుసా? నిందారహితముగా జీవిస్తే.
ఈ లోకంలో నిందలు బిందెలు మోయకుండా ఎవరు ఉండరట. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ట్యాప్ కనెక్షన్స్ అన్నీ వచ్చాయి, కానీ ఈ వాక్యమైన పెద్దలైన మీరందరూ కూడా బావి దగ్గర నుంచో, బోరు దగ్గర నుంచో, కుళాయి దగ్గర నుంచో, ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి బిందెతో, కడవతో, కుండతో నీళ్లు మోసిన వారే కదండి. అందుకే ఒక దైవజనుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, బిందెలు నిందలు మోయని వాళ్ళు ఎవరు లేరు. ఎప్పుడో ఒకసారి మోసింటాం బిందెలు నిందలు. అయితే ఇక్కడ దేవుని ఎదుట నిందారహితంగా ఈ లోకంలో నువ్వు మంచిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు నీ మీద నిందలు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగ వేస్తారని తెలిసే యేసు ప్రభుల వారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 12-13 వచనాల్లో ఆయన అన్నాడు, నా నిమిత్తమై జనులు మిమ్మల్ని నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు. ఎందుకంటే ప్రభువును కూడా నిందించారు. ప్రభువును నిందించిన వారు నిన్ను నన్ను విడిచిపెట్టరు. మన భక్తి జీవితంలో ఏదో ఒక నింద వేస్తూనే ఉంటారు. అయితే ప్రభువుకు వాస్తవము తెలుసు. లోకం వేసే నిందలన్నీ ప్రభు ఒప్పుకోడు. ప్రభువుకు న్యాయము తెలుసు. అందుకే నోవాహును గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు 8వ వచనంలో రాయబడింది, నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. 9వ వచనంలో రాయబడింది, నోవాహు తన తరము వారిలో నిందారహితుడై ఉన్నాడు. అట్ the same time దేవునితో నడుస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, దేవుని ద్వారా మనం కృప పొందుకోవాలి అని అంటే నిందలేని వ్యక్తులముగానే కాదు, కానీ దేవునితో నిత్యము నడిచే వ్యక్తులముగా ఉండాలి. దేవునితో నడవాలండి. ఈరోజు చాలామంది దేవునితో నడిచే అనుభవాన్ని లేరు. వాకింగ్ చేసే అలవాటు చాలామందికి ఉంది, నాకు తెలుసు. వాళ్ళు ఉదయాన్నే ఫ్రెండ్స్తో వాకింగ్ చేస్తారు కదండి. ఎవరో ఒకరు కొలీగ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, లేదా భార్యాభర్త అయినా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నడుస్తారు. మరలా చూడండి, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నడుస్తారు. బైబిల్ గ్రంథంలో దేవునితో నడిచిన వారు అని అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేటటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు? మీకు హానోకు 5వ అధ్యాయం 23లో కనిపిస్తాడు ఆది కాండంలో.
హానోకు బ్రతికిన కాలం 365 సంవత్సరాలు. 300 సంవత్సరాలు హానోకు దేవునితో నడిచెను అని రాయబడింది. తర్వాత ప్రభు కొనిపోయెను అని రాయబడింది. ఆ అధ్యాయం 5వ అధ్యాయం 23 వచనం దాటగానే 6వ అధ్యాయము 9వ వచనం వచ్చేసరికి నోవాహు కూడా దేవునితో నడిచెను అని రాయబడింది. అంటే మాట్లాడుకుంటూ నడిచే మనం మన ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు దేవునితో మాట్లాడుతూ మన ఆత్మీయ జీవితం ముందు కొనసాగించడమే దేవుని కృపకు మనము పాత్రులు కావడం. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ప్రతిరోజు మీ పిల్లలకు ఫోన్ చేసి మాట్లాడతారు కదండి. వేరే ఊర్లో చదువుకుంటూ ఉంటూనో, ఉద్యోగాల నిమిత్తమై వెళ్ళి ఉంటేనో, లేదా పెళ్ళిళ్ళై వేరే చోట ఉంటేనో ప్రతిరోజు మీ పిల్లలతో మీరు మాట్లాడతారు కదా. మరి అలాంటప్పుడు ప్రతిరోజు మనం దేవునితో మాట్లాడుతున్నామా? మనము దేవునితో మాట్లాడుట అంటే ప్రార్థన, ఆయన మనతో మాట్లాడుట అంటే లేఖనాలను పఠించుట, లేఖనాలను ధ్యానము చేయుట. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఒక దైవదాసుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని కృపను మనం ఎలాగూ పొందుకోవాలంటే దీనులమై ఉండి పొందుకోవాలి, ప్రార్థిస్తూ పొందుకోవాలి, దేవుని ఆజ్ఞలు గైకొంటూ పొందుకోవాలి, నిందారహితముగా జీవిస్తూ ఆయన అడుగుజాడలలో నడుస్తూ పొందుకోవాలి. ఇంకా ఉంది, ఆయనను స్తుతిస్తూ కూడా పొందుకోగలము అని ఉంది 2వ కొరింథీయులకు 4:13 వచనములో. అయితే నేను వాక్యాన్ని ముగిస్తున్నాను సమయానుకూలంగా. దేవుని కృపకు నువ్వు పాత్రులవైతే అనేకమైన మేళ్లున్నాయి. ఇప్పుడు మీరు అడగాలి, దేవుని కృప ఇలాగ పొందుకోవచ్చని చెప్పారు, మరి దేవుని కృప మనకి ఏం చేస్తుందన్నా అంటే తర్వాత సందేశంలో మీకు చెప్తాను. తలలు వంచండి, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవుని కృప మనకు ఎలాగ కలుగుతుందో తెలుసుకున్నాం. దేవుని కృప మనల్ని ఏమి చేస్తుందో కూడా కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. కృపా సత్య సంపూర్ణుడా, మీ కృపకు మీ దయకు మేము పాత్రులమై ఈ శ్రేష్టమైన సమయములో మీ కృపను మేము ఎలాగ పొందుకోగలమో మీ లేఖనాల్లో నుంచి కొన్ని విషయాలు మేము ధ్యానము చేశాము నాయన.
ఈ లక్షణాలన్నీ కూడా మీ హృదయానుసారుడైన దావీదు జీవితంలో ఉన్నాయి. మా జీవితాలలో కూడా ఈ లక్షణాలను మేము అలవర్చుకుని మీ కృపకు పాత్రులమై మీతో నడుస్తూ మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయం చేయండి. నాయనా, ఈ వాక్యం వింటున్న బిడలు మీ కృపలో మీ దయలో తమ తమ కుటుంబాలు నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడువైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.